హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మార్నింగ్ జరిగిన TET paper ప్రశ్నలను ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. పేపర్ కొంచెం ఈజీ కాదు, హార్డ్ కాదు, మోడరేట్గా వచ్చిందట. ఒకసారి అవి ఏంటో చూద్దాం. మత్తేభం ఛందస్సు గురించి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుందండి. నెక్స్ట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఛందస్సు నుండి మత్తేభం, శార్దూలం చూసుకొని వెళ్ళండి. మత్తేభం ప్రాసనియమం, దీని ప్రాసనియమం అడిగంట. షోయబుల్లా ఖాన్ పత్రిక, ఇమ్రోజ్ పత్రిక. త్రికం అంటే ఆ ఈ ఏలను త్రికాలు అంటారు. సురవరం ప్రతాపరెడ్డి వ్యాసం అడిగారట, చూడండి. Each one teach one Muddu Ramakrishnaiah. ఇది ఆల్రెడీ నేను ఫోర్త్ రోజు షిఫ్ట్ 1 పేపర్ రాశాను, నా మ్యాథ్స్ అండ్ సైన్స్. ఆ రోజు same question, each one teach one Muddu Ramakrishnaiah, ఈ రోజు కూడా వచ్చింది. నా జైలు జ్ఞాపకాలు సంగం లక్ష్మీబాయి. యక్షగానంకి మరో పేరేంటి? యక్షగానంకి మరో పేరు వీధి భాగవతం, వీధి భాగవతం. ఓకేనా? ఇది ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో తెలుగు టెక్స్ట్ బుక్లో ఉంటుంది. అభ్యాగతులు, అభ్యాగతులు ఏ సంధి అంటే యనాదేశ సంధి. ఇక్కడ మండుతున్న ఎండలు ఎండల నిప్పుల కొలిమ అన్నట్లు ఉంది. ఇదేంటి? ఉత్ప్రేక్ష అలంకారం. రాత్రింబవళ్ళు ద్వంద్వ సమాసం. ప్రాస నియమం లేనిది అడిగారట. మళ్ళీ మిసిమి పర్యాయపదాలు. మిసిమి అంటే కాంతి, పర్యాయపదాలు కాంతి, ప్రభ, తేజస్సు, మెరుపు, చమత్కృతి మిసిమి యొక్క పర్యాయపదాలు. హంస నానార్థాలు తెల్లగుర్రం, పరమాత్మ, అంచ, శ్రేష్ఠ, పక్షి హంస యొక్క నానార్థాలు. సినారే రచనలు, సినారే రచనల గురించి జ్ఞానపీఠ అవార్డు వచ్చిన వాళ్ళ గురించి ఈరోజు మార్నింగ్ ఒక వీడియో పెట్టానండి. ఎందుకంటే ఇలా రావచ్చు బిట్ అని మార్నింగే పెట్టాను. ఇప్పుడు క్వశ్చన్ ఆల్రెడీ వచ్చేసింది. నాగార్జున సాగరం, పాకుడు రాళ్ళు, కర్పూర వసంతరాయలు, విశ్వంబర. పాకుడు రాళ్ళకి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఇది పాకుడు రాళ్ళ గురించే చెప్పాను మార్నింగ్ వీడియోలో. రావూరి భరద్వాజ సినారే గారికి ఇట్లా జ్ఞానపీఠ అవార్డు వచ్చిందని. సామల సదాశివ రచనలు అడిగారట. ద్రవ్యం అర్థం ధనం. నెక్స్ట్ సోషల్, భూపటలం, భూప్రావారం ఈ రెండింటికి సంబంధించి రిలేటెడ్ క్వశ్చన్ వచ్చిందట. నిన్నేమో పాంతల్సా ఫాజియా అనే వాటి గురించి వచ్చింది, మహాసముద్రం అని. విజయనగర సామ్రాజ్యానికి రిలేటెడ్ ఒక క్వశ్చన్ వచ్చిందట. ఈ టాపిక్ ఒకసారి చూసుకొని వెళ్ళండి నెక్స్ట్ రాసేవారు. భారతదేశం మొదటి న్యాయశాఖ మంత్రి ఎవరు? అంబేద్కర్.
అమెరికా రష్యా రెండవ ప్రపంచ యుద్ధంలో ఎప్పుడు చేరింది? అమెరికా రష్యా రెండో ప్రపంచ యుద్ధంలో ఎప్పుడు చేరిందని అడిగారట. జూన్ 22, 1941లో అమెరికా చేరింది. రష్యా తెలియదు. రోడ్డు భద్రత ఉత్సవాలు ఏ నెలలో జరుపుకుంటారు? రోడ్డు భద్రత ఉత్సవాలు జనవరిలో జరుపుకుంటారు. జప్తీ విధానం ఎవరు ప్రవేశపెట్టారు? అక్బర్. 8వ షెడ్యూల్లో లేని భాష? ఇంగ్లీష్ లేదు, సంతాలీ లేదు. ఈ ఆప్షన్ బట్టి మనం పెట్టుకోవాలి. రాజస్థాన్ వాతావరణం సంబంధించి ఒక రిలేటెడ్ క్వశ్చన్ వచ్చిందట. వెడలిపో తెల్లదొర సాంగ్ ఏ సినిమాలోనిది? మన దేశం అనే సినిమాలోనిది వెడలిపో తెల్లదొర వెళ్ళిపో అని. దంతిదుర్గుడు చేసిన యాగం. దంతిదుర్గుడు చేసింది హిరణ్య గర్భయాగం, అంటే బంగారు గర్భయాగం అంటారు దీన్ని. ఎస్కిమోలు మొదటిసారి చూసింది ఎవరు? ఎస్కిమోలు లెసన్లో చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. ఇందులో వాళ్ళు ఫస్ట్ సారి చూసింది వైకింగ్లు. అగాధదారి గురించి ఒక క్వశ్చన్ వచ్చిందట. అంటే అగాధదారి, ఈ భూపట్లం, భూప్రావారం, పాంతియా, పాజల్సా ఇవి ఒకసారి చూసుకొని వెళ్ళండి నెక్స్ట్ వెళ్ళేవారు. 9th class 10th class text బుక్లో ఉంటుంది వీటికి సంబంధించి. రబ్బర్ పంట పండడానికి ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? అది జిఎస్టీలో ఇంక్లూడ్ కానిది ఏంటిది? డీజిల్ పెట్రోల్కి సంబంధించి జిఎస్టీ ఉండదండి. మేబీ అవి ఆప్షన్లో ఉంటే ఆన్సర్ ఇవి. జిఎస్టీలో ఇంక్లూడ్ కానిది. RTE 2009 implement ఏ రోజు? అంటే ఏప్రిల్ 2009 ఏప్రిల్లో ఇంప్లిమెంట్ అయింది. స్టాన్లీని చంపిన బెల్జియం రాజు ఎవరు? లియోపోల్డ్ II. ఇవి సోషల్కి సంబంధించి. నెక్స్ట్ సైకాలజీకి సంబంధించి అన్ని అప్లికేషన్ బిట్సే ఇస్తారు. ఎందుకంటే పేపర్ 2 స్టార్టింగ్ అప్పటి నుండి అన్ని అప్లికేషన్ బిట్సే ఉన్నాయి, ఒకటి కూడా డైరెక్ట్ బిట్ లేదు. డైరెక్ట్ అంటే ఏంటంటే అభ్యాసన బదలాయింపుకు సంబంధించి, అంటే కొంచెం మనకు తెలిసిలాగా ఇస్తున్నారు. వైగోట్స్కి సంబంధించి పియాజే, కోల్బర్గ్ ఇవన్నీ జతపరచులాగా అప్లికేషన్ బిట్ లాగా ఇస్తున్నారు. బుక్ పేరు, ఆథరు ఒకసారి చూసుకొని వెళ్ళండి. సైకాలజీ ఈజీగానే వస్తుంది, కానీ మనం చదివితే అది ఈజీ, కంటెంట్ అర్థమైతే ఈజీ, అప్లికేషన్ బిట్స్ ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మన ఆఫ్టర్నూన్ జరిగిన క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము నెక్స్ట్. Thank you friends.